YCP కీలక నేత మాజీ మంత్రి KodaliNani ఆరోగ్య పరిస్థితి రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతుంది. అనారోగ్యంతో బాధపడుతున్న ఆయనను కుటుంబ సభ్యులు హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. గ్యాస్ట్రిక్ సమస్యల కారణంగా ఆసుపత్రిలో చేరినట్లు మొదట సమాచారం వచ్చిన వైద్యులు గుండె సంబంధిత సమస్యలు ఉన్నాయని గుర్తించి ఐసీయూలో చేర్చి ప్రత్యేక చికిత్స అందిస్తున్నారు. గత కొంతకాలంగా KodaliNani అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఆయన ప్రజా కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. అయితే ఇటీవల గుంటూరులో YSJagan పర్యటనలో మాత్రం కనిపించారు. KodaliNani ఆరోగ్య పరిస్థితి గురించి సమాచారం తెలియగానే YCP నేతలు, ఆయన మద్దతుదారులు ఆసుపత్రికి చేరుకుంటున్నారు. కుటుంబ సభ్యులను పరామర్శిస్తూ ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు ఆయన ఆరోగ్యంపై సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరుగుతుంది. కొందరు ఆయనకు గుండెపోటు వచ్చిందని అంటుండగా ఆయన సన్నిహితులు మాత్రం ఇది కేవలం గ్యాస్ట్రిక్ సమస్య మాత్రమేనని, అనవసరంగా తప్పుడు ప్రచారాలు చేయవద్దని స్పష్టం చేస్తున్నారు. KodaliNani గతంలో కూడా అనారోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన విషయం తెలిసిందే. ఆ సమయంలో కూడా ఏఐజీ ఆసుపత్రిలో కొన్ని ముఖ్యమైన పరీక్షలు చేయించుకున్నారు. ఇప్పుడు మరోసారి ఆసుపత్రిలో చేరడంతో YCP వర్గాల్లో ఆందోళన నెలకొంది. ప్రస్తుతం వైద్యులు ప్రాథమిక పరీక్షలు పూర్తి చేసి ఆయన ఆరోగ్యంపై బుధవారం మధ్యాహ్నం హెల్త్ బులెటిన్ విడుదల చేసే అవకాశం ఉంది. ఇప్పటి వరకు అధికారికంగా కుటుంబ సభ్యులు ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ YCP మద్దతుదారులు, ఆయన అభిమానులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. KodaliNani ఆరోగ్యంపై మరింత సమాచారం కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.